Automobile ప్రియులు ఎన్నాళ్లుగానో వేచిన తరుణం త్వరలో సాకారం కాబోతోంది. ఇండియాలోకి టెస్లా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పటికీ టెస్లా ఇండియా ఎంట్రీ ఖాయమైంది. అయితే ఇప్పటికిప్పుడు ఫ్యాక్టరీ ప్లాంట్ ఏర్పాటు కాకుండా దిగుమతి చేసుకున్న వాహనాలనే మొదట అమ్మకాలు సాగించనుంది టెస్లా. ఆ తర్వాత మెల్లగా ఇండియాలో తయారీపై దృష్టి సారించనుంది. అయితే ఈ దిగుమతులు భారత్ పొరుగునే ఉన్న చైనా నుంచి కాకుండా జర్మనీ నుంచి జరగనున్నాయి. త్వరలోనే ఇండియన్ రోడ్లపై టెస్లా కార్లు పరుగులు తీరున్నాయి. ఏప్రిల్ నాటికల్లా టెస్లా కార్లు మన దేశంలోకి వచ్చే అవకాశం ఉంది. అమెరికాలో తయారయ్యే కార్లకు స్టీరింగ్ ఎడమవైపు ఉంటుంది. మన దేశంలో కుడివైపు స్టీరింగ్ ఉంటుంది. చైనాలో పెద్ద ఎత్తున రైట్ హ్యాండ్ డ్రైవింగ్ కార్లను ఉత్పత్తి చేస్తోంది టెస్లా. అయితే చైనా భారత్ల మధ్య ఉన్న వివాదాల కారణంగా చైనా నుంచి దిగుమతులపై భారత ప్రభుత్వం అభ్యంతరం తెలిపినట్టు సమాచారం. దీంతో జర్మనీలోని బెర్లిన్ ఫ్యాక్టరీ నుంచి రైట్ హ్యాండ్ డ్రైవింగ్ కార్లను భారత్కు తీసుకురావాలని టెస్లా భావిస్తున్నట్టు తెలుస్తోంది. బెర్లిన్ ప్లాంట్లో why model Tesla కార్లు తయారవుతున్నాయి. వాటినే భారత్కు దిగుమతి చేసుకోనున్నారు. Tesla Y model five door car.